Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు న్యాచురోపతి ఫాలోవర్స్ ఈవినింగ్ డిన్నర్లోకి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి హెల్త్ బాగుంటుంది అనేది మీతో షేర్ చేయబోతున్నాను. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, లేదా బాడీలో ఎలాంటి న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైనా కూడా డిన్నర్లోకి ఈ ఫుడ్ని తీసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ. సో దీనికోసం ముందుగా ఒక కప్పు దాకా ఓట్స్ తీసుకొని దానిలో పిస్తా పప్పులు ఒక 6, కిస్మిస్లు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అని కిస్మిస్లు, అదేవిధంగా అంజీరా ఒక 5-6 అంజీరాని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, ఒక 5-6 కాజు, అదేవిధంగా వాల్నట్స్ ఒక 5-6 వాల్నట్స్, అదేవిధంగా బాదం ఒక 10 దాకా బాదంని 2-2 పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇది మనకి న్యాచురోపతి ఫాలోవర్స్లో ఈవినింగ్ ఫుడ్గా మనం ఫ్రూట్స్ అండ్ డ్రై నట్స్ నానబెట్టుకొని తినడం ఇలా చేస్తూ ఉంటాం. సో ఇలా డ్రై నట్స్ నానబెట్టుకొని తినడమే కాకుండా ఈ విధంగా టేస్టీగా డ్రై నట్స్ని ఎలా తీసుకోవచ్చు, టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఎలా తీసుకోవచ్చు అనేది ఈ ప్రాసెస్లో చూస్తున్నాము. సో ఇలా తీసుకున్నట్టయితే మనకి డైట్ చేస్తున్నామన్న ఫీలింగ్ ఉండదు, డైలీ పాయసం తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ని, డ్రై నట్స్ని అన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో చివర్లో మనము లయన్ డేట్స్ని ఒక 6-7 దాకా లయన్ డేట్స్ని ఈ విధంగా గింజ తీసేసుకొని 2-2 పీసెస్గా చేసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. సో తర్వాత కాచి చల్లార్చిన మిల్క్, గోరువెచ్చటి మిల్క్ అయినా పర్వాలేదు, సో దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 1.5-2 కప్స్ దాకా పడతాయి అన్నమాట ఈ క్వాంటిటీ ఆఫ్ డ్రై ఫ్రూట్స్కి. సో నానబెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ తేనె యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచి ఒక 2-3 అవర్స్ తర్వాత, లేదంటే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ కల్లా మీరు డ్యూటీ నుంచి వచ్చే కల్లా ఇది రెడీ అవుతుంది. సో అప్పుడు తీసేసుకోవచ్చు. చాలా చాలా హెల్తీ, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. బాడీకి అన్ని రకాల న్యూట్రియంట్స్, విటమిన్స్ అన్ని కూడా అందుతాయి. సో ఆయిల్, సాల్ట్ లేకుండా ఇలా వన్ మీల్ తీసుకున్నట్టయితే ఒకరోజు ఫ్రూట్స్, ఒకరోజు వెజిటేబుల్ సలాడ్, ఒకరోజు ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో మిక్స్ చేసుకొని తీసుకున్నట్టయితే మనకి టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ. తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఇంత క్వాంటిటీకి ఒక కప్పుతో గోరువెచ్చటి పాలు ఒక కప్పు యాడ్ చేశాను. కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, అందుకని ఇంకా హాఫ్ కప్పు దాకా యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసుకొని మార్నింగ్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఈవినింగ్ కల్లా మంచిగా నాని చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. ఇది నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి మంచి రిజల్ట్ ఉంది, మీతో షేర్ చేస్తున్నాను.
సో షుగర్ ఉన్న వాళ్ళు కాస్త హనీ వేసుకోకుండా తిన్నా కూడా పర్వాలేదు. అన్నీ కూడా న్యాచురల్ డ్రై ఫ్రూట్సే కాబట్టి ఎలాంటి జబ్బులు ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా తీసుకోవచ్చు, ప్రిఫర్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక 1 మంత్ దాకా వాడి రిజల్ట్ ఏందనేది మీరు టెస్ట్ చేసుకొని నాకు కమెంట్ పెట్టండి. సో ఈ హనీ కూడా న్యాచురల్గా ఆర్గానిక్ హనీ అనమాట. సో ఈ ఆర్గానిక్ హనీని కూడా నేను 1.5 టీ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. పాలైతే కంపల్సరీగా మరీ కాగుతూ ఉండొద్దు అనమాట, గోరువెచ్చగా ఉండాలి. లేదు అంటే చల్లారిన తర్వాత యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వేడివేడి పాలైతే యాడ్ చేయకండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.